Welcome to SKYlab's World. మా ఇంటి ముందు ఉన్న కొద్దిపాటి స్థలంలో మేము పెట్టిన దానిమ్మ మొక్క చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. ఈసారి చాలా కాయలు వచ్చినాయి, 9 కాయల వరకు వచ్చినాయి. అలాగే అక్కడ కింద మామిడి చెట్టు ఉంది, దానికి కూడా 2 కాయలు వచ్చినాయి. పూత చాలా వచ్చింది కానీ కాయలు 2 నిలిచినాయి. కానీ ఒకటి రాలిపోయింది పండిన తర్వాత, ఇంకొకటి ఉంది, అది కూడా కోసుకుందాము. చూడండి ఎంత మంచి కలర్ వచ్చినాయో. చూడండి బాగా లావుగా ఉన్నాయి, చాలా పెద్దగా అయినాయి. స్థలం కొద్దిగానే ఉంది కానీ చెట్లు మాత్రం చాలా ఉన్నాయి ఇక్కడ. దానివల్ల వెలుతురు, గాలి వెలుతురు లేకుండా చాలా కాయలు అయితే రావడం లేదు. ఈ దానిమ్మ కాయలు అయితే బాగానే వస్తున్నాయి. ఎప్పుడు 2, 3, ఒక 5, 6 అలా వస్తాయి కానీ ఈసారి 9 వరకు ఒకేసారి వచ్చినాయి. కాయలు కూడా చాలా పెద్దగా అయినాయి. ఇవి సమ్మర్లో పడిన పిందెలు అన్నమాట. ఇవి సమ్మర్లో కూడా చాలా మంచిగా పిందెలు పెద్దగా అయ్యి చాలా మంచిగా కాసింది ఈ చెట్టు. సమ్మర్లో వేడికి కొన్ని పిందెలు నిలవు, వేడికి రాలిపోతూ ఉంటాయి. కానీ ఇవైతే మంచిగానే నిలిచినాయి. ఇంకా కొన్ని కొమ్మలు పూత పిందెలు లేనివైతే కొన్ని తీసేసాము. మరలా కొత్త చిగుర్లు వచ్చి పూత పిందెలు వస్తాయని కొన్ని తీసేసాం. ఇంకా ఈ సీజన్కి ఇవే లాస్ట్. ఇంకా పిందెలు పూత అవి ఉన్నాయి, అవి రావడానికి కొద్దిగా టైం పడుతుంది. చూడండి ఇవి కోతులు అలాంటివి ఏమైనా వచ్చి తినేస్తాయని ఇవి ఇలా క్లాత్ కట్టాము. షేడ్ నెట్ వేస్తాం కదా టెర్రస్ గార్డెన్లో, ఆ క్లాత్ కట్టాము. చూడండి ఈ కాయ అయితే చాలా పెద్దగా వచ్చింది. మేము ఈ కొమ్మలు ఎక్కువ పెరిగిపోయినవి, అలాగే గ్రేప్స్ కొమ్మలు అవన్నీ ఇంటి చుట్టూ పాకినాయి, అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాము. అలా చేసుకుంటూ ఉండగానే మధ్యలో ఇవి కట్ చేసాము అనమాట, కోసాము. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. చూడండి మామిడికాయ కూడా ఇంకా అది లోపల వరకు చూపించడానికి కుదరలేదు. ఇది కూడా కట్ చేశారు. సేమ్ ఇలాగే ఉంది, ఇంత ఇలాగే ఉంది కలరు, కానీ మెత్తగా అయిపోయి రాలిపోయింది ఒక కాయ. ఇప్పుడైతే ఇంకోటి కోసాము. చూసారు కదా, మా ఇంటి ముందు ఉన్న కొద్ది స్థలంలో మేము పెట్టిన మొక్కలకి ఎంత మంచిగా వచ్చినాయో దానిమ్మకాయలు. ఇప్పుడు దానిమ్మకాయలు కూడా చాలా రేట్ ఎక్కువ ఉన్నాయి, చాలా కాస్ట్ ఉంది. ఈ టైంలో మనకి మనం పండించుకుని తింటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మనం కొనుక్కోకుండా మనం ఈ విధంగా పండించుకుని తినొచ్చు, కొద్దిగా స్థలం ఉన్నప్పటికీ లేదా టెర్రస్ గార్డెన్లో అయినా. ఇక్కడ 9 కాయల వరకు వచ్చినాయి. చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.